జత ఎనిమిదవ జతగా రెడీగా ఉండాలి. తొమ్మిదవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో వెళ్ళండి. ఎనిమిదవ తర్వాత ప- పదవ జత రావాల్సి ఉంటుంది. శ్రీ గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు గ్రామం, కాకుమాను మండలం ఎంపీపీ గారు, గుంటూరు జిల్లా కంబైన్. గద్దె యలమందల వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి, కంబైన్ బాపట్ల జిల్లా, కంబైన్ గుంటూరు జిల్లా. మొత్తం జతలు కూడా కంబైన్ జతలండి. మంచి మంచి గిత్తలు. జతలో ఏదైతే మంచి గిత్త ఉంటుందో ఆ గిత్తలను ఆ జతలో మంచి గిత్త, ఈ జతలో మంచి గిత్తలు వేసుకొని మన పోటీకి వచ్చారు. జతలన్నీ కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు. కురుక్షేత్ర మహాసంగ్రామం అన్నట్టు ఉంటుంది ఈరోజు పోటీ.
Mellachervu gitthalu.
మొదటి బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు గౌరవ గౌరవ చిన్నగంజం మండల ప్రెసిడెంట్ గారు, ఎంపీపీ గారు కోమట్ల అంకమ్మరెడ్డి గారు ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని గౌరవ పెద్దగంజాం సర్పంచ్ గారు నక్కల కృష్ణ గారు బహుకరిస్తున్నారు.
కుర్చీ తీసుకున్నా, కుర్చీ.
మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని మున్నో వారి పాలెం గౌరవ ఎంపీ గారు మున్నం నాగార్జున రెడ్డి గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి రూపాయల మొత్తాన్ని కొల్లిగోపు రంగా గారు చిన్నగంజాం వారు బహుకరిస్తున్నారు.
చింటూ ఒకటే యువతలు కొద్దిగా నీకు రెండు ఉన్నాయిగా.
ఐదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని మున్నం నాగేశ్వరరావు గారు పెద్దగంజాం వారు బహుకరిస్తున్నారు.
ఏయ్ ఏం కాదు.
ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని జత రావాలండి. జత తీసుకురండి, అయిపోయింది, జత రావాలండి, ఐదు రూపాయలు రాయండి.
Mellachervu gitthalu.
మూడు ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కోట విజయభాస్కర్ రెడ్డి గారు. వాతావరణం ఎట్లా ఉంటుందో చెప్పలేదు. మైక్ సౌండ్ పెంచాలండి, మైక్ సౌండ్ పెంచాలి. కొక్కు సుబ్బారావు గారు అక్కేపల్లి కంబైన్. బీటా గులాం హుస్సేన్ గారు అలినాకిపల్లి కృష్ణా జిల్లా వద్ద రావాలండి. జత రావాలి. మీరు ఎగ్జిబిషన్ జత ఖచ్చితంగా ఫోటోలు దిగుతారు, వదిలేస్తారు వెంటనే. మీ జత రావాలి. ఆరో జతగా ఆరో బొమ్మ ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని కోట విజయభాస్కర్ రెడ్డి గారు మూడు వేల వారిపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లమల్ల శ్రీనివాసరెడ్డి గారు సిఎస్ఎఫ్ కానిస్టేబుల్ గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. బహుకరిస్తున్న దాతలందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు. శ్రీ పుట్టమ్మ ఆశీస్సులు ఈ తొమ్మిదిలో చేయాలి.
అక్కడ అక్కడ వెనకుంది చూడు, వెనకుంది ఆ బ్యాగ్, బ్యాగ్ ఉంది కదా, బ్యాగ్ కాడ ఉంది చూడు.
రావండి. డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా కంబైన్. మీర్జా గులాం హుస్సేన్ గారు అలినాకిపాలెం, కృష్ణా జిల్లా. రావాలి బయలుదేరి.
ఏడా ఉన్నానయ్యా.
సహకరించి వెంట వెంటనే వచ్చేసేయండి. ఇక్కడ జత కట్టగానే విధులు కట్టగానే మీరు వస్తేనే టైం సరిపోతుంది. మీరు ఎప్పుడో జత అయిపోయిన తర్వాత వస్తే ఇక్కడ అర్ధగంట ఆవాల్సి ఆగవలసి ఉంటుంది పోటీ. ఇక్కడ చూసే వాళ్ళకు కూడా ఇబ్బందికరం. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చారు. మీర్జా గులాం హుస్సేన్ గారు అలినాకిపాలెం, పమిడిముక్కల మండలం, కృష్ణా జిల్లా ఖమ్మం. డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా జత రావాలి. మొన్న రామాంజనేయ రెడ్డి గారి ఆశీస్సులతో మొన్న అవినాష్ రెడ్డి గారి జత ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవ జతగా పోటీకి వచ్చి రెడీగా ఉంటాయి. కార్యకర్తారండి పూజా కార్యక్రమం చేస్తున్నారు. మీ జత వచ్చేసేయాలి. ఇక మీర్జా గులాం మీరు కంబైన్స్ డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి బయలుదేరాలి మీ జత.
వచ్చే జతలో ఒక గిత్త బాపట్ల జిల్లా గిత్త,
వచ్చే జతలో ఒక గిత్త బాపట్ల జిల్లా గిత్త, ఒక గిత్త కృష్ణా జిల్లా గిత్త, అన్ని మొత్తం పదిహేను జతలు ఉన్నాయి. మొన్న అవినాష్ రెడ్డి గారి జత ఎగ్జిబిషన్ పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి.
మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా మీరు
మన ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా మీరు మున్నవారిపాలెంలో ఉన్నా, మధ్యప్రదేశ్లో ఉన్నా, ఎక్కడున్నా సరే మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్లోకి వెళ్ళి Mellachervu gitthalu ఎన్ఈఎల్ఎల్ఏసిహెచ్ఏ
కొంచెం ఎద్దులు ఎద్దులు కొంచెం అట్లా కట్టండి. ఎద్దులాగా పడతలా మీరు కొంచెం లోన దగ్గర దగ్గర జరగండి. నలుగురు దగ్గర లక్ష్మమ్మాయి
ఆర్యుయు Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్లో, Mellachervu gitthalu అనే యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. ఈ రోజే కాదు, ఎప్పుడైనా సరే ఈ కార్యక్రమాలు ఏ తప్పని చూడాలన్నా ఈ కార్యక్రమాలు మొత్తం కూడా మన మున్నవారిపాలెం గ్రామంలో జరుగుతున్న ఎడ్ల పందాలు మొత్తం కూడా చూడాలన్నా మీరు యూట్యూబ్లోకి వెళ్ళి Mellachervu gitthalu యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. ఎప్పుడైనా సరే తిలకించవచ్చును. మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్లోకి వెళ్ళి Mellachervu gitthalu టైప్ చేస్తే ఈ కార్యక్రమాలు మొత్తాన్ని కూడా తిలకించి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అందరూ కూడా చాలా దూరంలో ఉన్న రైతులు కూడా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. తెలంగాణ, కర్ణాటక, పల్నాడు జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. మన గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు.
మరి రిబ్బన్ కటింగ్ చేసి పోటీలను ప్రారంభించవలసిందిగా చీఫ్ గెస్ట్ రామకృష్ణారెడ్డి గారిని, నాగరాజరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. సూర్ గారు, రామకృష్ణారెడ్డి గారు, ఆర్ఆర్ గారు, నాగరాజు గారు, మన గ్రామ పెద్ద కాపైనటువంటి శంకర్రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వచ్చి రిబ్బన్ కట్ చేసి పోటీలు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
ఎట్లా స్టాండ్ దొరికింది చూడాలి, ఎట్లా దొరికింది? Mellachervu gitthalu ఈరోజు పోటీకి వచ్చి స్టాండ్ పోగొట్టుకున్నాడు అండి, పవర్ బ్యాంక్ పోగొట్టుకున్నాడు.
బ్రో ఇక్కడ సిగ్నల్ అప్ అండ్ డౌన్ ఉండటం వల్ల లైవ్ కొద్దిగా ప్రాపర్ అవుతుంది. ఏం లేదులే.
మహేష్ ఇక్కడ ఫోటోలు రిబ్బన్ కట్టినప్పుడు ఫోటోలు ఫోటో వీడియో ఫోటోలు రెండు కవర్ చేయాలా? మరి మన
హాయ్ చందు బ్రో.
ఈ యొక్క ప్రోగ్రామ్ సంబంధించి మన చీఫ్ గెస్టులుగా వచ్చినటువంటి కొంతమందికి సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మొదటగా మన కాపారెడ్డి మున్న శంకర్రెడ్డి గారు రాజేశ్వర రెడ్డి గారిని సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. క్లాస్ కొట్టిన అందరూ ఒకసారి.
Stand పోగొట్టుకున్నాడు,
okay, thank you అండి. అట్లాగే ఆర్ఐ మార్గ నారాయణ నాగరాజు రెడ్డి గారిని కూడా
పవర్ బ్యాంక్ పోగొట్టుకున్నాడు. Mellachervu gitthalu ఆటో పెట్టి తప్ప
మన తెలంగాణ సర్కార్ గారు నక్కల కృష్ణ గారు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. క్లాస్ కొట్టిన సార్. అదేవిధంగా నేను కీర్తిశేషులు మున్న రామరెడ్డి గారి జ్ఞాపకార్థం నిర్వహించినటువంటి ఈ యొక్క పోటీలు
తగలబెట్టి తగలబెట్టి
ఈ యొక్క పోటీలు రిబ్బన్ కటింగ్ జరుగుతున్నది. కుక్కల వెంకటరమణారెడ్డి గారు కూడా వచ్చి ఉన్నారు. వారిని కూడా సన్మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. రిబ్బన్ కటింగ్ అయిపోయింది. ఈ యొక్క పోటీలు కుక్కల వెంకటరమణారెడ్డి గారు, ఎస్ఐ గారు, రాజమండ్రి వీరు కూడా కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడికి వచ్చినటువంటి చీఫ్ గెస్టులకి అట్లాగే పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పార్కలు కుర్చీ అయితే కుర్చీ చేసిపోయారు.
పోటీలు ప్రారంభించడం జరుగుతుంది.
మొక్కలు అవుతుంది.
మొదటి జతగా పూర్తి చేతులు మున్న రామాంజనేయులు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అవినాష్ రెడ్డి గారు కట్టి ఉన్నారు.
ఇంకా మా కర్ర అన్నమాట కొలత పెట్టుకున్నాను కొలతకి.
ఇతరులు వాళ్ళు అడిగిపోతారు.
ఈ యొక్క జత ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క జత ఓన్లీ మొదటిగా ప్రదర్శన కోసం కట్టడం జరిగింది. అందరూ ఒకసారి గమనించాలి. ఈ యొక్క జత ప్రదర్శన కోసం కట్ట
ఎగ్జిబిషన్ చేత
కట్టబడినది, అందరూ గమనించాలి. తర్వాత జత
ఎగ్జిబిషన్ చేత ఎగ్జిబిషన్ చేత అని చెప్పి
పోటీ ఉంటుంది. ఆ యొక్క జత కూడా త్వరగా వచ్చేస్తే తర్వాత జత కూడా త్వరగా వచ్చేస్తే పోటీలు మనం త్వరగా ముగించుకొని త్వరగా వెళ్తామని మరీ మరీ కోరుతున్నాం.
కానీ స్టార్ట్ చేసుకో.
బొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, పీర్జా గులాం హుస్సేన్ గారు ఐనాయకపాలెం వారి జత రెండు బయలుదేరి
హగ్గాలు దాన్ని తిప్పారు.
రావాలి.
హగ్గాలు పట్టుకునేది ఎవరు ఇప్పుడు?
ఈ విభాగంలో సమయం పది నిమిషములు.
పగ్గాలు అడుగు.
టీం ఆరుగురు ఉండాలి. నాలుగు సన్నాకులు ఉపయోగించాలి. కడప కొట్టకూడదు, పొడవకూడదు, తాకలు టచ్ చేయకూడదు. బండి చక్కగా అటు సైడ్ నుంచి పూర్తిగా బయటకు తిరిగి రావాలి. కాబట్టి శిస్తులు పాటించాలి. కోర్టులు మొత్తం సహకరించాలని. ఓకే.
ఏ కర్రం కూడా అడుగు
ఇతరులే.
బాబాయ్.
మున్న రామాంజనేయ రెడ్డి గారు రాశిస్తూ మున్న అవినాష్ రెడ్డి గారు మున్నో వారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్న ఎగ్జిబిషన్ జతగా ప్రారంభోత్సవాలుగా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాం. మున్న రామాంజనేయ మున్న రెడ్డి గారు మున్నో వారి పాలెం వారి జత ఎగ్జిబిషన్ పోటీ ఇస్తున్నాయి. మీర్జా గులాం హుస్సేన్ గారు అయినాకిపాలెం కంబైన్ చక్కగా రాకూడదు, కమిటీ క్రాస్ చేయమని చెప్పారు. వాతావరణం అనుకూలించదని సౌండ్ పెంచాలి, మైక్ సౌండ్ పెంచాలయ్యా, మైక్ సౌండ్ పెంచాలి, ఊళ్ళో వినిపించట్లేదు. ఆహా, ఇక్కడ మైక్ సౌండ్ పెంచాలి కొంచెం, కోర్టులో కూడా పెంచాలి.
హలో, ఈ యొక్క జత
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మున్న రామాంజనేయుడి గారి ఆశీస్సులతో మున్ను అవినాష్ రెడ్డి గారు మున్నో వారి పాలెం వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ యొక్క జత ఎగ్జిబిషన్ జత అయినా కానీ చాలా బాగా లాగుతున్నాయి. అందరు గమనించాలి ఒకసారి.
ప్రారంభోత్సవ కృష్ణా జిల్లా ఖమ్మం డొక్కు సుబ్బారావు గారు వచ్చేసారి. అవును,
అయ్యా లోపల కమిటీ వారు తరపు నుంచి ఎవరు కూడా లోపలికి రాకూడదు, ఒకసారి గమనించాలి. ఎవరు కూడా లోపలికి రాకూడదు. ఎద్దులు మంచి స్పీడ్లో ఉన్నాయి.
రెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మున్న రామాంజనేయులు గారి ఆశీస్సులతో మున్న అవినాష్ ఒక రథ ప్రదర్శన జరుగుతున్నటువంటి సమయంలోనే మీరు దూరంలో ఉన్నారు కాబట్టి మీరు వచ్చేసి రెడీగా ఉన్నారు. జతలు మొత్తం ఊళ్ళో ఉన్నాయి, సహకరించండి. ఆహా, అవును, జత రావాలండి. గులాం హుస్సేన్ గారు అరుణాకిపాలెం అంకరించాలి చప్పట్లతో ఊరలతో. ఏమండి సుమారుగా మీ జతను అర్ధగంట నుంచి పిలుస్తున్నాం, మీరు కనిపించట్లేదు. ఇక మీ జతను క్రాస్ చేసి ఎంకే బుల్స్ దర్వాజ కొత్తపాలెం రుద్రా చౌదరి గారు, దక్ష చౌదరి గారు జతను పిలుస్తాం. ఏమండి విజయ్ గారు మీ దగ్గర రానివ్వండి. ఇక రుద్రా చౌదరి గారు, దక్ష చౌదరి గారు దర్వాజ కొత్తపాలెం మా జత రావాలి. ఒక వచ్చే విధంగా కనిపించట్లేదు, మీరు వచ్చేసేయండి. ఇక సుమారుగా అర్ధగంట నుంచి పిలుస్తాం. మీ కోర్టు కాడికి మాకు లెక్క మీరు వచ్చేయండి, మా జతలో ఉంటే మాకు సమాధానం.
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మైకు అక్కడ సిగ్నల్ దగ్గర మొన్న అవినాష్ రెడ్డి గారు నాలుగు నిమిషములు ఉన్నది. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. బొత్త సుబ్బారావు గారు ఉద్దేపల్లి, మీర్జా గులాం హుస్సేన్ గారు ఏనాకిపాలెం, కృష్ణా జిల్లా కంబైన్ బాపట్ల జిల్లా మీ జత రావాలి. ఆహా ఆహా వెంకటేశాలు చప్పట్లతో ఏడులతో. ఆహా ఆరో రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఉన్న రామాంజనేయుడు గారు ఆశీస్సులతో ఉన్న జత మూడు నిమిషములు ఉన్నది. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఆహా కనిపించాలి ఇక్కడ మాకు. మీ పక్కనే ఉన్నా, మీ ఎదురే ఉన్నా, మీ ఎలాగే ఉన్నా అంటే మాకు ఎట్లా కనిపిస్తున్నాయా? మీరు ఎక్కడ ఉంటారు? అట్లాగా అది పద్ధతి కాదు. నిన్న కోర్టు దగ్గరకు వచ్చేసరి చివరి కనిపించాలి మాకు. కోర్టులో పనిచేసేవారు కూడా రెడీగా ఉండాలి. ఎప్పటికప్పుడు లైన్ అటు సైడ్ అటు సైడ్ లైన్ పోసేయాలి. అటు సైడ్ చివరిన పోసేయండి ఎప్పటికప్పుడు. రెండు మూడు సెకండ్ల తర్వాత మధ్య కూడా పోసేయండి. కానీ మీరు బొక్కు సుబ్బారావు గారు అద్దెపల్లి రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఏడవ రెండు పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఉన్నం రామాంజనేయుడు గారు ఆశీస్సులతో ఉన్నం అవినాష్ రెడ్డి గారు ఉన్నవారి జత పోటీలో ఉన్న ఎగ్జిబిషన్ జతగా మీరు.
చాలాసేపు అవుతుంది. ఆ తదుపరి వెంటనే ఎంకే బుల్స్ వారి రెడీగా ఉండాలి. రుద్ర చౌదరి గారు, దక్షిణ చౌదరి గారు, కైలాస కట్టుపాడు వినోద్ గారు చెప్ప రెడీగా ఉండాలి. మీరు కూడా ఆలస్యం
హలో సూపర్ అయ్యా, ఒకసారి అందరు క్లాప్ కొట్టండి అయ్యా.
ఆహా, ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒక్క నిమిషం ఉన్నది.
కానీ
వెంకటేశాన్ని చప్పట్లు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం, ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ యొక్క పోటీలకు చూడడానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అట్లాగే తదుపరి జత కూడా త్వరగా వచ్చేస్తే
సమయం పూర్తయినది, సమయం పూర్తయినది. మీ దగ్గర చేసేయాలి, మీ దగ్గర రావాలి. వాతావరణం మారిపోయింది.
తదుపరి జత త్వరగా రావాలయ్యా. పైన వాతావరణం బాగలేదు. తదుపరి జత త్వరగా రావాలి. బొడ్డవారిపాలెం అండ్ రైల్వే సెంటర్ ఆధ్వర్యంలో నూతన గుడి నిర్మాణ ప్రతిష్ట కార్య కారణంగా ఈరోజు జరుగుతున్నటువంటి కోడివేల ఎడ్ల బండి పోటీలు దిగునాయి జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఈ యొక్క పోటీలను తిలకించి విజయ.
చేయగలరని మరీ మరీ కోరుతున్నాం. ఇక్కడికి విచ్చేసినటువంటి
మరి ఇప్పుడు రావచ్చు గంగా.
పెద్దలు అట్లాగే
సర్లే మీరు ఇంకా ఆగిపోయింది, ఎందుకు వర్షం కూడా వస్తుంది, వర్షం కూడా వస్తుంది.
ఎంప్లాయీస్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
తొమ్మిదో పేరు కమిటీ వాళ్ళు మా ఇన్నారు, అది కాక వర్షం కూడా వస్తుంది, ఇంకా ఆగమైపోతారు ఈడ.
తదుపరి జత అయ్యా తదుపరి జత చెప్పాయి ఒకసారి.
వర్షం కూడా వస్తుంది. డొక్కు సుబ్బారావు గారు అద్దేపల్లి, మీర్జా గులాం మీర్జా గులాం
మీరు రాకపోతే మాకు ముందు.